శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి రాశులలో జన్మించినటువంటి వారు కొన్ని కొన్ని పనులు చేయడం ద్వారా వారు చరిత్రకెక్కుతారు. కొన్ని కొన్ని పనులు చేయడం ద్వారా రోడ్డు ఎక్కుతారు. అవునండి, కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని చేసే పనులు మంచి జరగవచ్చు, కొన్ని పనులు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నటువంటి మూడు రాశులు, ఒకటి తులారాశి, రెండోది కన్యా రాశి, మూడోది కుంభరాశి. ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడైనా కూడా ఈ మూడు రాశులలో పుట్టినటువంటి వారు రిలేషన్షిప్లో ఇప్పుడు తమ్ముడు, అన్నయ్య, చెల్లెలు ఇవన్నీ బంధాలు ఉంటాయి. అవి రిలేషన్షిప్లో ఓకే, కానీ ఈ రిలేషన్షిప్ ఇలానే మెయింటైన్ చేయండి. కానీ మీరందరూ కూడి పార్ట్నర్షిప్లో వ్యాపారాలు చేసి ఉమ్మడి ఫ్యామిలీలో పార్ట్నర్షిప్ పార్ట్నర్గా అంటే కలిసి పెట్టుకుంటారు కదా, అది మీకు ఎంత మాత్రం పనిచేయదు. ఒకవేళ పనిచేసినా మీరు లాస్ట్ వరకు మీరు చేసింది మీది తప్పు, మీ వల్లనే వ్యాపారం నష్టపోయింది, మీరే దీనికి మూలకారకులని తర్వాత మీ మీదకి అపవాదం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికంటే తులారాశి వారికి, కన్యారాశి వారికి, కుంభరాశి వారికి ఆ ఉమ్మడి కుటుంబం ఉంటుంది కదా, ఆ ఉమ్మడి కుటుంబంలో నీ ద్వారానే వ్యాపారం నష్టం వచ్చిందని నీ మీదకి అపవాదులు తీసుకొస్తారు. అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఇలాంటి ఉమ్మడి కుటుంబాలలో బ్రతకండి, జీవించండి, తినండి. ఒకే కుటుంబంలో అందరూ భోజనాలు ఒకే పొయ్యి మీద చేసుకొని తినండి. కానీ వ్యాపారాలకు వచ్చే వరకు విడివిడిగా చేసుకోండి వ్యాపారం. అలా చేసుకుంటే మీకు చాలా మేలు జరుగుతుందండి. నేను కలిసి ఉండొద్దు అనట్లేదు, కలిసి ఉండండి, వ్యాపారాలు మాత్రం విడివిడిగా చేసుకోవాలి. ఎందుకంటే నా ఎనాలసిస్ ఎప్పుడు తప్పు కాదండి. నేను చెప్తున్నా కదా, నా ఎనాలసిస్ ఎప్పుడు అసలు తప్పైందే ఉండదు. తులారాశి, కన్యారాశి, కుంభరాశి ఈ మూడు రాశులలో పుట్టినవారు మీరు వీలైతే ఒక్కసారి మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మీ పేరును మార్చుకోవాలి తప్పకుండా. అదేవిధంగా మీకు ఉన్నటువంటి గ్రహదోషాలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా గత జన్మలో ఏమైనా పాప కర్మలు ఏమైనా ఉన్నాయా, వీటిని తొలగించుకునే ప్రయత్నం చేయాలి తప్పకుండా. ఈ విధంగా చేస్తే చాలా వరకు మీరు మంచి పొజిషన్కి వస్తారు. తర్వాత ఫ్రెండ్షిప్స్తో కలిసి, అంటే కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళతో కలిసి ఏం చేస్తారంటే వీరు వ్యాపారాలు తలపెట్టబోతారు. ఇటు కుటుంబ సభ్యులదే వద్దన్నాను, మళ్ళీ మీరు ఫ్రెండ్స్తో చేస్తానంటే అది కూడా నష్టమే జరుగుతుంది. అయ్యో మనం అయ్యో మరి నేను ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నానే, పార్ట్నర్షిప్ వ్యాపారంలోనే ఉన్నానే, మరి ఎలా దీన్ని తప్పించుకోవడం, లాభాలు అయితే వస్తున్నాయి, మరి దీని లాభాలు వచ్చినప్పుడు నేను పార్ట్నర్షిప్ ఎందుకు బయటికి రావాలి అని అంటారు. కానీ ఎన్నటికైనా పామును మనం పాలు పోసి ఇంట్లో చాదుకుంటే ఏమవుతుందండి, పామును పోసినప్పుడల్లా హ్యాపీగానే ఉంటుంది, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఎప్పుడో ఒకసారి మన నిద్రలో మన చేయి దాని మీద వేసామనుకోండి, టకీమని బుసగొట్టి కాటు వేస్తుంది. దానికి తెలియదు, విధి ధర్మం అది. పామును పాలు పోసి పెంచినా అది కాటేస్తుంది తప్పకుండా. అలాగా మీ జీవితంలో ఎంత దగ్గరి సన్నిహితుడైనా, ఎంత మంచి మిత్రుడైనా మీరు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేశారనుకోండి, చాలా వరకు నష్టం జరుగుతుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఇలా అనుభవజ్ఞులు కూడా ఉంటారు మీ దాంట్లో. నేను చెప్పినటువంటి రాశి తులారాశి, కన్యారాశి, కుంభరాశిలో అనుభవజ్ఞులు కూడా ఉండేవి ఉండవచ్చు మీ దాంట్లో. మీకు జరిగిన సంఘటనలు కూడా తెలుసు. కానీ నేను చెప్పేది నేను చెప్తున్నాను. మీరు చెప్పింది అక్షరాల నిజం, వందకు వంద శాతం నేను అలాగే మోసపోయాను అనే వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు. జరుగుతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఎంత మంచి వ్యాపారస్తులైనా ఏదో ఒక చోట మీకు ఇబ్బంది వస్తుంది, తర్వాత మిమ్మల్ని బయటికి గెంటి వేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ చేతి నుండి డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇచ్చారనుకోండి, అది మీ జీవితం మొత్తం మీరు నష్టాలలోనే కూరుకుపోతారు, ఆ డబ్బు మీకు రావు. ఇంకొక విషయం, ఈ యొక్క డబ్బు అప్పుగా ఇవ్వడం కాదండి, ఎవరితోనైనా ఇప్పించడం చేసినా మీరే మధ్యవర్తులైతే, మీరు షూరిటీ సంతకాలు పెట్టి మీరు మధ్యవర్తులుగా ఉండి డబ్బులు ఇప్పిస్తే ఆ డబ్బులు తీసుకున్నవాడు పరారైపోతాడు, ఆ డబ్బులు తిరిగి ఇవ్వడు, ఆ డబ్బు మీరు కట్టే పరిస్థితి ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మొన్న రీసెంట్గా ఒక తన పేరు ఏంటండి, ఒంగోలులో ఆర్టీసీ డ్రైవర్ ఒకతనికి అప్పు కావాలంటే ఒక షూరిటీ సంతకం పెట్టాడు. షూరిటీ సంతకం పెడితే లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకుని వాడు పరారైపోయాడు. ఇతనికి లాస్ట్ ఇంకొక వన్ ఇయరే ఉంది, అది రిటైర్మెంట్ దిగాలి. ఆ అమౌంట్ రాకుండా ఆ షూరిటీ పెట్టినందుకు పాపానికి ఇతని వచ్చే ఈ యొక్క అమౌంట్ను కూడా లాగేసుకున్నారు. ఇంకా అయిపోయింది అక్కడికి క్లోజ్. అది క్లోజ్ చేస్తేనే నీకు ఇది వస్తుంది. వాటికి అప్పులు వాడికి ఎంతైతే నెల నెల వస్తున్నాయో అప్పు చేసి మరీ అడగడుతున్నాడు. పరిస్థితి చూడండి ఎంతదా. ఇతను ఇతనికి వచ్చింది ఏం లేదు, దానిలో సహాయం చేశాడు, మాట సహాయం చేశాడు, ఒక సంతకం పడేశాడు అంతే. ఒక సంతకం ఏదో బ్రతుకుతాడు కదా, మన పేరు ఉంటుంది ఊరు ఉంటుంది అంటే ఏం చేసినాడు, నీ నెత్తి మీదకే తీసుకొచ్చి బండను దిగేశాడు. పెద్ద బండ మోపు తీసుకొచ్చి నేను నెత్తి మీదనే దిగేశాడు. ఇంకేముందండి అంటే మనుషులలో మానవత్వం అనేది కూడా దెబ్బతినిపోయింది మొత్తానికి. ఇక నుంచి ఇప్పుడు బయటపడే మార్గాన్ని అన్వేషించడానికి వాడు ఎన్నో ఎత్తుగడలు వేస్తున్నాడు, ఎన్నో అబద్ధాలు చెప్తున్నాడు, చాకచక్యంగా మనల్ని నమ్మిస్తున్నాడు, రియాలిటీ చూపెడుతున్నాడు కళ్ళతోని. అది మనం కరెక్టే కావచ్చు అని నమ్ముతున్నాం, ఆ తర్వాత మోసపోతున్నాం.
ఇబ్బంది పడుతున్నాం. అదేనండి ఇప్పుడు జరిగేటువంటి విషయాలు అవే ఉన్నాయి, ఎక్కువగా అవే ఉన్నాయి. అందుకే మీరు ఎప్పుడు కూడా ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టకండి, డబ్బులు ఎవరితో ఇప్పించకండి, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయకండి, సొంతంగా చేసుకోండి. మీరు కాదన్నా బిజినెస్ వస్తుంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి చేసే వ్యాపారం పది సంవత్సరాలలో పది లక్షలు సంపాదించే బదులు ముగ్గురు కాకుండా నువ్వు ఒక్కడు చేసి నువ్వు ఒక ఒక సంవత్సరంలో పది లక్షలు సంపాదిస్తే ఎలా ఉంటుంది? నీకు వ్యాపారం నడుస్తుందా రాదా అని భయపడుతున్నావు, క్యాపిటల్ డబ్బులు కావాలి కదా అని నువ్వు అనుకుంటావు. చిన్నగానే పెట్టుకోండి. వ్యాపారం పెట్టాలనుకుంటే నన్ను ఒకసారి సంప్రదించండి. నేను ఏ వ్యాపారం పెట్టాలంటే ఆ వ్యాపారం పెట్టుకోండి. ఆ వ్యాపారంలో పైసా కిందికి డౌన్ కాకుండా పెరుగుతూనే ఉంటుంది, సంపాదిస్తూనే ఉంటావు. అంతేకాని వ్యాపారంలో నష్టాలు వచ్చి నేను ఈ వ్యాపారాన్ని అమ్మేశానని మాత్రం నీ నోట్లో నుంచి రాదు. విన్నారు కదా. కాబట్టి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి, పరిష్కారం లేకుండా ఏది ఉండదు. మన జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవిస్తాం, కానీ మనకు మంచి టైం స్టార్ట్ అయినప్పుడు మీరు ఖచ్చితంగా నన్ను కలుస్తారు. ఫోన్ లైన్లో ఎలానైనా ఏదో విధంగా నన్ను కలిసి చేసుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక టైం రావాలండి, ఎవరికైనా మీకైనా నాకైనా ఎవరికైనా నేను చూడడానికైనా మీరు నా దగ్గర చూపించుకోవడానికి ఒక టైం రావాలి. ఆ టైం వస్తేనే మీరు నా దగ్గరికి రాగలుగుతారు, నా దగ్గర చూపించుకోగలుగుతారు. మీకు ఇంకా బ్యాడ్ టైం నడుస్తుంది అనుకోండి, మీరు నా వైపు కూడా చూడలేరు. ఏదో ఒక అవాంతరమైనటువంటి కారణాల వల్ల ఎదుర్కొని నా దగ్గర రాలేకపోతారు. ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ క్రితం భక్తి టీవీలో చూసిన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు నా దగ్గరకు వస్తున్నారు. మేము అప్పుడు చూసామండి, ఇప్పుడు మాకు టైం కుదిరిందండి, మాకు ఇప్పుడు అవకాశం కలిగింది అంటున్నారు. అంటే అప్పటి వరకు వాడి జీవితం మొత్తం వెనకబడిపోయినట్టే కదా. వాడికి ఏదో కారణాలు రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని ఇట్లా సంవత్సరాలు గడిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్తున్నటువంటి మూడు రాసులు తులారాశి, కన్యారాశి, కుంభరాశిలో జన్మించినటువంటి వారు ముఖ్యంగా నోటిని అదుపులో ఉంచుకోవాలి. నోటిలో అదుపులో ఉంచాలంటే మీరు ఏదో వాడిని తిడుతున్నాడు కొడుతున్నారని కాదు బాబోయ్, అట్లానే మీరు నెగిటివ్గా ఫీల్ కాకండి. నోటిని అదుపులో ఉంచుకోవాలంటే నేను చెప్పేది రెండు పాయింట్లు. ఒకటి ఏంటంటే, మీరు ఎవరికి మీరు ఎవరికి హామీ ఇవ్వకూడదు. నేను ఇప్పిస్తాలే, నేను చేస్తాలే, ఇది చేస్తాలే, అది చేస్తాలే అని అది మాత్రం అసలు చేయకూడదు. తర్వాత అనవసరమైనటువంటి జంక్ ఫుడ్స్ను తినకూడదు. ఆయిల్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ తినడం వలన హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎస్, ఇది అక్షరాల నిజం. నోటిని అదుపులో ఉంచుకోవాలంటే ఇవి ఈ రెండు అండి, అవి వేరే వేడి కాదు, ఎవరినో తిడతావు కొడతావు అని కాదు. ఇవి మెయిన్ ఇంపార్టెంట్, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి రెండు కనుక మీరు కంట్రోల్లో కనుక ఉండగలిగితే మీరు నిజంగా మంచి పొజిషన్లో స్థిరపడక తప్పదు. తర్వాత దారిన పోయే దానయ్య పోతున్నాడు అనుకోండి, ఉదాహరణకి ఉదాహరణకి నువ్వు బైక్ మీద పోతున్నావు, నువ్వు లిఫ్ట్ ఇచ్చినా కూడా నీకు నష్టమే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
ధర్మం చేసేది ఇప్పుడు ఒకప్పుడు మనకేంటంటే సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద ఉంది. ఇప్పుడు కలియుగంలో ధర్మం ఒక్క పాదం మీదనే ఉంది. త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపర యుగంలో రెండు పాదాలు, కలియుగంలో ఒక పాదం. అవి ఆ కాలమానం కాదండి. ఇప్పుడు మనం లిఫ్ట్లు ఇవ్వడానికి, నువ్వు లిఫ్ట్ ఇస్తే నీ గొంతుక కోసి పక్కన పడేసి నీ దగ్గర ఉన్న డబ్బు ధనం అంతా లాక్కెళ్తారు. అందుకే అపరిచితులకు నువ్వు లిఫ్ట్ ఇవ్వకూడదు, ఎక్కించుకోకూడదు. అయ్యో నాకు భగవంతుడు మంచిగా కల్పిస్తున్నాడు, పుణ్యం దక్కుతుంది అని వాడిని ఎక్కించుకుంటే నీకు పాపం చుట్టుకుంటుంది మొత్తం టోటల్గా. నీ పిల్లలు నీ పిల్లలు అఘోరిస్తారు. అందుకే తెలియని వాహనాలు ఎక్కకండి, తెలియని వారికి లిఫ్ట్ ఇవ్వకండి. రాత్రి తొమ్మిది లోపు మీరు తప్పకుండా ఇంట్లో ఉండాలి. అదేవిధంగా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు అనేది కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీ భార్యతో చెప్పి ఆవిడతో ఒక గ్లాసు మంచినీరు తాగి మీరు బయటికి వెళ్ళాలి. అలా చేస్తే తులా, కన్య, కుంభరాశి వారికి మంచి మేలు జరుగుతుంది. ఇది మెయిన్గా. దీని తర్వాత మీకు స్త్రీ సాంగత్యం అనేది కూడా పనిచేయదు. ఇతర స్త్రీలతో మీరు సాంగత్యం చేయడం కూడా మీకు మంచిది కాదు. ఇవండి ఈ కొన్ని కొన్ని విషయాలు కనుక మీరు తెలుసుకొని ముందుకెళ్తే మంచి జరుగుతుంది. అదేవిధంగా ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ జీవితం జన్మ ధన్యం అయిపోతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు.